So hello guys, welcome back to YouTube channel. ఈరోజు అయితే మేము మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఉన్నాము. పక్కన ఏరులో చేపలు పడ్డాయంట, అందుకే మేము తీసుకోవడానికి అయితే వచ్చాము. ఏం చేపలు తీసుకుంటామో చూడండి. ఇక్కడ మొత్తం అయితే వాటర్ వాటర్ ఉన్నాయి మొత్తం. ఇక్కడ ఏమేం చేపలు పడ్డాయి ఇప్పుడు మేమైతే నీకు చూపిస్తాము. అక్కడ వాళ్ళు చేపలు అయితే వెయిట్ ఎంత ఉంటుందో చూస్తున్నారు. మా తాత అక్కడ వెళ్ళి చూస్తున్నాడు ఏ చేప తీసుకోవాలో అని. చూడండి, ఇప్పుడైతే మీకు చేపలు ఇక్కడ వీళ్ళైతే అందరూ చేపలు పట్టేవాళ్ళు. వాళ్ళు తీసుకొని ఇక్కడ వస్తే మా తాత వాళ్ళు అయితే తీసుకోవడానికి వెళ్ళారు. చూడండి, ఈ చేప మేము తీసుకుందాం అనుకున్నాం కానీ ముందే వచ్చి వేరే వాళ్ళు చెప్పారంట మేము తీసుకుంటామని, అందుకనే మేము తీసుకోలేకపోయాము. చూడండి, దీని ఈ చేప పేరు మీకు తెలిస్తే కామెంట్ చేసి చెప్పండి. చూడండి, ఇది ఇంత పెద్దగా ఉంది. మేము తీసుకుందాం అనుకున్నాం కానీ తీసుకోలేకపోయాము. ఇది కూడా అలాంటిదే కానీ కొంచెం చిన్నది, అదేమో పెద్దది. ఇది కూడా వేరే వాళ్ళు తీసుకున్నారంట, లేకపోతే మేమే తీసుకునే వాళ్ళం. వీళ్ళందరూ అయితే ఇక్కడ వెయిట్ అయితే చెక్ చేస్తున్నారు. చూడండి, ఇక్కడ మొత్తం మొత్తం సముద్రం లాగా మొత్తం వాటర్ వాటర్ ఉంది. మా తాత ఏమో ఇక్కడ నుంచి తీసుకోవడానికి అయితే చూస్తున్నాడు, ఏది తీసుకోవాలో చూస్తున్నాడు. చూడండి, ఇక్కడ వెయిట్ అయితే చెక్, ఇది మాది కాదు వేరే వాళ్ళది. వెయిట్ అయితే చెక్ చేస్తున్నారు అక్కడ. ఇదైతే మాది, మేము తీసుకున్నాం. ఇది weight three and half three three and half K G. మాకైతే ఇది దొరికింది, తీసుకున్నాం. మా పెద్దది వేరే వాళ్ళు ముందు వచ్చి చెప్పారంట మేము తీసుకుంటామని, లేకపోతే మేమే తీసుకునే వాళ్ళం. ఇక్కడ మా తాత చేప తీసుకొని వెళ్తున్నాడు. ఇంకా వేరే ఇంకేమేమి ఉన్నాయో చూద్దామని.
వేరే వాళ్ళకి ఇంకా ఏమేమి ఉన్నాయో చూద్దాం.
చూడండి, అక్కడ ఒక చిన్న కుక్క పిల్ల ఉంది. ఇక్కడైతే వీళ్ళందరూ అయితే చేపలు పట్ట పట్టేవాళ్ళు. ఇక్కడైతే చేపలన్నీ వెయిట్ చూడడానికి అయితే వస్తు వెయిట్ వెయిట్ చేస్తున్నాడు చేపలన్నీ. ఇక్కడ ఉండే చేపలు కూడా మావి కాదు, వేరే వాళ్ళవి. వెయిట్ ఏమో చూస్తున్నాడు.
Four and half five
Four and half five two
four and half to five K Gs ఉంటాయి.
four and half to five K Gs ఉంటాయి. చూడండి, ఇక్కడైతే వెయిట్ అయితే చూస్తున్నారు. మా తాత కూడా చూస్తున్నాడు ఇంకేమేమి తీసుకుందామా అని,
పడతాయని చూస్తున్నాను.
ఇంకేమైనా పడతాయేమో పడితే తీసుకుందామని మా తాత అయితే చూస్తున్నాడు. ఒక ఒకటైతే తీసుకున్నాము. ఇగో చూడండి, దాని లోపల కవర్ లోపల అదైతే మాదే. ఇంకా ఇంకేమైనా చేపలు పడితే మా తాత తీసుకుందామని ఇక్కడే చూస్తున్నారు. ఇక్కడ వెయిట్ చేసేది కూడా వేరే వాళ్ళది, మీకు ఫస్ట్ చూపించాం కదా అదే. ఇది వేరే వాళ్ళది, చాలా పెద్దగా ఉంది. మేమే తీసుకున్న వాళ్ళం కానీ మా బ్యాడ్ లక్ వేరే వాళ్ళు వచ్చి ముందే చెప్పేశారంట. లేకపోతే మంచి మేమే తీసుకొని మంచి కూర వండుకున్న వాళ్ళం మేమే. ఇది కూడా అదే, ఇది కూడా వేరే వాళ్ళే తీసుకున్నారు, లేకపోతే ఇదైనా మేము తీసుకునే వాళ్ళం.
చూడండి ఇక్కడ వెయిట్ అయితే చూస్తున్నారు. ఇదే ఇంకా మొత్తం అయితే వాటర్ వాటర్ ఉన్నాయి. చూడండి అక్కడైతే వెయిట్ అయితే చెక్ చేస్తున్నారు ఎన్ని కేజీస్. మాది కాదు వేరే వాళ్ళది, మాదైతే మేము ఫస్ట్ తీసుకున్నాం కదా.
మీకు చెప్పాను కదా.
మా తాత ఇంటికి తీసుకొచ్చాక ఎలా క్లీన్ చేస్తారో నేను మీకు చూపిస్తాను కదా. చూడండి మొత్తం మా చేప పైన ఉండే లేయర్స్, చిన్న చిన్న లేయర్స్ మొత్తం తీస్తున్నాడు. చూడండి ఇంత పెద్ద చేప మొత్తం క్లీన్ చేస్తున్నాడు. క్లీన్ చేయకపోతే మళ్ళీ టేస్ట్ వేరేలా ఉంటుంది కదా. చూడండి మా తాత అయితే చేత్తోనే తీస్తున్నాడు, చేత్తో అంత బాగా రాదు. మళ్ళీ చాక్
ఇసుకలో ఉంటాయి కదా చిన్నవి,
చూడండి
నీల్స్ దాన్ని ఏమంటారు?
నెయిల్ చూడండి. ఇప్పుడైతే మా తాత అయితే చాక్ అయితే తీస్తున్నాడు వస్తాయేమో అని, అయినా కూడా అవి రావట్లేదు. చాలా చాలా లేయర్స్ ఉంటాయి అవి.
సాల్ట్ వేసి క్లీన్ చేస్తారు.
చూడండి సాల్ట్ వేసి తీస్తే ఇంకా తొందరగా క్లీన్గా వస్తుంది. మా తాత ఎప్పుడో సాల్ట్ ఫస్ట్ వేసేసాడు. ఇప్పుడు చాక్తో కాకుండా వేరేటివి ఏమో తీసి వేసి తీస్తున్నాడు. చూడండి ఇంత ఎన్ని ఎన్ని ఉన్నాయి ఇంకా రాలే. ఒక్క సైడ్ తీయడానికి ఎంతసేపు పడితే ఇంకొక సైడ్ తీయడానికి ఇంకెంతసేపు పడతాడో మాకు మనకు తెలియదు కదా. చూడండి దీని లోపల ముళ్ళులు ఉంటాయో లేదో నాకైతే తెలియదు, మీకు తెలిసి అయితే కామెంట్ చేసి చెప్పండి. చూడండి మంచిగా మొత్తం క్లీన్ చేస్తున్నాడు. చూడండి. ఓకే గాయస్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.